బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం ఆర్టీసీ బస్టాండ్ ఆక్రమణకు గురైందని చెప్పి గత కొన్నేళ్ళుగా వార్తా కథనాలు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాస్తవంగా ఆర్టీసీ ఉన్నతాధికారులతో మాట్లాడడం, పదిహేను ఏళ్ల పాటు లీజుకి ఇచ్చినట్టు కొంత సమాచారం అయితే ఉంది. కానీ ఎవరైతే లీజుదారుడు ఉన్నాడో దీన్ని మొత్తం ఆర్టీసీ బస్టాండ్ ప్రాంతాన్ని మొత్తం ఆక్రమణకు గురి చేసినటువంటి పరిస్థితి అయితే కనబడుతోంది. సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం, తక్షణం ఈ ముమ్మిడివరం బస్టాండ్ని ఆక్రమణకు గురైనటువంటి ఏదైతే ఉందో వాటిని తక్షణం తొలగించాలి. తొలగించి ప్రజలందరికీ ముమ్మిడివరం ఆర్టీసీ బస్టాండ్ని ప్రజలకు అందరికీ అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో సోమవారం మేమే ఏదైతే ఆక్రమణలు ఉన్నాయో వీటన్నింటిని బద్దలు కొట్టి సిపిఎం పార్టీగా ప్రజలందరికీ బస్ స్టాండ్ని అందుబాటులో తీసుకొస్తామని చెప్పి ముందు ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తాం. వాస్తవంగా ఈ పక్కనే కళ్యాణ మండపం, మరొక రెండు బిట్లు, దాదాపుగా రెండు బిట్లు ఒక ప్రైవేట్ యాజమాన్యానికి అభివృద్ధి కోసం అని చెప్పి ఇచ్చినటువంటి పరిస్థితి ప్రభుత్వం ఉంది. అయితే ఒక బిట్లో మొత్తం కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేశారు. ఆర్టీసీ బస్ స్టాండ్ బిల్డింగ్ పైన ఆ వాటర్ ట్యాంకర్లు పెట్టారు, అలాగే ఏసీ మిషన్లు పెట్టారు, ఆర్టీసీ జనరేటర్లు పెట్టారు. ఆర్టీసీ బస్ స్టాండ్ లో ఆ వ్యక్తుల యొక్క కార్లు, అలాగే కళ్యాణ మండపం యొక్క ఆ ఏదైతే సామాగ్రి మొత్తం డెకరేషన్ సామాగ్రి పెట్టి మొత్తం బస్ స్టాండ్ ఆక్రమణ చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని తక్షణం ఖచ్చితంగా ప్రభుత్వ ఉన్నతాధికారులు తక్షణం కలగ చేసుకుని ఈ ఆక్రమణలను తొలగించాలని చెప్పి సిపిఎం గా డిమాండ్ చేస్తున్నాం. కనీసం ఈ రోజు ఆర్టీసీ బస్ స్టాండ్ లో కనీసం వసతులు లేవు, మరుగుదొడ్లు ఉండేవి, వాటిని తొలగించారు, మంచినీళ్ళు లేవు, కనీసం అర్ధరాత్రి అయితే లైట్లు కూడా వెలగలేనటువంటి పరిస్థితి కనబడుతోంది. రెండు రోజులుగా చీకురుమెల్లి రవికుమార్ నిరాహార దీక్ష చేస్తుంటే ఐదు రోజులుగా శివ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆర్టీసీ బస్ స్టాండ్ లోపలికి అనుమతించినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడే మేము సిపిఎం పార్టీ బృందం ఈ రోజు ఈ పర్యటన చేపట్టడం జరిగింది. మొత్తం బస్ స్టాండ్ లో ఆక్రమణ చేశారు, కార్లు ఉన్నాయి, టెంట్లు ఉన్నాయి, ఆ జనరేటర్లు ఉన్నాయి, జనరేటర్ సెపరేట్ రూములు కట్టినటువంటి పరిస్థితి ఉంది. ఇది ఏంటని చెప్పి ప్రశ్నిస్తే మా భూమిలోంచి ఆర్టీసీ బస్సులు తిరుగుతున్నాయని చెప్పి చాలా వంకరగా యాజమాన్యం కుర్రోళ్ళ సమాధానం చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణం దీని మీద అధికారులు స్పందించాలి. లేని పక్షంలో మేమే ప్రజలకి అందించేటువంటి ప్రయత్నం చేస్తాం. ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ ఆక్రమణ మేమే సిపిఎం పార్టీగా ప్రజా సంఘాలు కలుపుకొని బద్దలు కొట్టి ఆర్టీసీని ప్రజలకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాం. లేని పక్షంలో ప్రభుత్వం దీన్ని కలగ చేసుకోవాలి, లేని పక్షంలో పరిణామాలు మీరే బాధ్యులు అవుతారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.